Hi friends, welcome back to our channel B V Raju Bompalli. ఈరోజు మనం మహబూబ్ నగర్ దగ్గరలో ఉన్న manyamkonda దేవాలయానికి అయితే వెళ్తున్నాం. manyamkonda దేవాలయం మహబూబ్ నగర్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు రాయచూరు వెళ్ళే దారిలో ఉంటుందండి. ఎంతో అద్భుతమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఇది తెలంగాణ పేదల Tirupati కూడా అని పిలుస్తారు. ఇక్కడ మనకు ఈ కమాన్ నుంచి మనకు ఒక టూ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకైతే దేవాలయం అయితే ఉంటుందండి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. డెవలపింగ్ కూడా చాలా మంచిగా జరిగింది. లాస్ట్ ఇయర్ అసలు రోడ్డు కూడా లేకుండే, ఈ ఇయర్ వచ్చిన అసలు నేను లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా తేడా అయితే జరిగింది. అంటే రోడ్లు కానీ ఇంప్రూవ్మెంట్ కానీ జరిగిందండి. చాలా అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. మనకు గుడి రినోవేషన్ కానీ పెయింటింగ్స్ కానీ ప్రతిదీ చాలా బాగా అనిపించింది నాకైతే. ఈసారి వెళ్ళినప్పుడు చాలా బ్యూటిఫుల్ అనిపించింది. అసలు ఎక్కడ చూసినా కానీ చాలా నీట్నెస్గా క్లీన్గా చాలా అద్భుతంగా అనిపించింది. మనమైతే కోనేరు దగ్గరికి అయితే వచ్చామండి, గుండం దగ్గరికి. ఈ గుండము కొంచెం గుట్ట ఎక్కందడివే మనకైతే గుండం కనబడుతుందండి. చాలా అద్భుతం అంటే అని చెప్పుకోవచ్చు. మనం ఇంకా పైనకి వెళ్ళి ఇంకా డీటెయిల్గా అయితే మనం అయితే తెలుసుకుందామండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకు. పోయినసారి అయితే మీకైతే గుండం అయితే చూపించలేకపోయాను, ఈసారి చూపించాను. ఇక్కడ వచ్చేసామండి మనకైతే మెట్ల దారి. Tirupati లో ఏడు కొండలు ఎలా ఎక్కుతారో ఇక్కడ మనము మూడు కొండలు ఇలా స్టెప్స్ నుంచి కూడా ఎక్కి వెళ్ళొచ్చు. చాలా అద్భుతంగా చాలామంది అయితే ఎక్కుతారు. మనమైతే వెహికల్ ఉంది కాబట్టి మనం వెహికల్లో వెళ్ళిపోదాం పైనకైతే. చూడండి అక్కడ ఇక్కడ నుంచి అయితే వ్యూ చూడండి. మనమైతే స్వామివారు ఇక్కడ కనిపిస్తున్న కోనేరులో స్వామివారు పా అడుగు పెట్టాడంట. ఆ అడుగు పెడితే ఆ పాదం ఇప్పటికి కనబడుతుందంట. ఆ పాదం నుంచే మనకు ఊటలాగా వాటర్ అయితే ఇక్కడైతే వస్తాయంట. ఈ కోనేరు గుణంగా తొవ్వని కోనేరంట. అసలు ఎవరు ఈ కోనేరుని తొవ్వలేరంట. స్వచ్ఛందంగా అదే ఈ కొండపైన అయితే వెలిసిందంట. మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వామివారికి కట్టని గుడి. అంటే స్వామివారిని స్వామివారు స్వయంగా ఒక గుహలో అయితే ఆయనంతకు ఆయననే వెలిసాడంట. అక్కడ అద్భుతంగా అంటని చెప్పుకోవచ్చు. అసలు అక్కడ Tirupati లో మనం దర్శనం ఎలా చేసుకుంటామో ఈ కొండపైన కూడా అలాగే దర్శనం అవుతుంది. సేమ్ టు సేమ్, అక్కడికి ఇక్కడికి తేడా ఏముండదు, సేమ్ టు సేమ్. తీరుత Tirupati, తీరకుంటే manyamkonda అని చాలా చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇక్కడ అంటారు. చాలా అద్భుతం అంటని అనుకోవచ్చు. నేను లాస్ట్ టైం వచ్చిన విధంగా ఈసారి కూడా వచ్చాను. అసలు చాలా డెవలపింగ్ జరిగింది. పెయింటింగ్ కానీ ఎనీథింగ్ ఏదైనా సరే చాలా బాగుంది. ఇక్కడ నుండి అయితే మనమైతే పైనకి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం స్వామి స్వామివారిని. మనమైతే ఇక్కడ నుంచి అయితే మనమైతే బయలుదేరదాం. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది వ్యూ.
మెల్లమెల్లగా అయితే మనమైతే ముందుకైతే వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా ఏమన్నా డీటెయిల్స్ మీకైతే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు ఎంత బాగుంది అసలు, చాలా బాగుంటుంది అసలు. కొండల మధ్యలో ఎంతో అద్భుతంగా అయితే చాలా ప్రశాంతత అయితే ఈ టెంపుల్ అయితే ఇస్తుంది మనకు. లోపల దేవాలయం లోపల కూర్చోవడానికి భక్తులు ఎంతో అద్భుతంగా ఎంతో సౌకర్యంగా అయితే భక్తుల కోసం అయితే ఈ దేవాలయంలో నిర్మించారు. మనకైతే కొన్ని కాటేజెస్లు అయితే ఉంటాయి పక్కకు. మనకు దర్శనం చేసుకొని వచ్చినాక ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఉండడానికి చాలా బాగుంటుంది అసలు. మీకు ముందు ముందు చూస్తాను అసలు ఎంత బాగుంటుందంటే దేవాలయము మనకు ప్రతిదీ బాగుంటుంది. దేవాలయానికి బ్రహ్మోత్సవాల సమయంలో ఇక్కడ బస్సులు కూడా ఉంటాయి. మహబూబ్ నగర్ నుంచి ఇక్కడికి బస్సులు కూడా ఉంటాయి. చాలా అద్భుతంగా కొండపైకి బస్సులు అయితే ఉంటాయి. ఖాళీ టైంలో ఆ రాయచూరు వెళ్ళే దారిలో కమాన్ కాడ దిగి అక్కడ నుంచి ఆటోస్ తీసుకొని మనమైతే దేవాలయం దగ్గరికి అయితే రావచ్చు. చాలా ఈజీగా అయితే రావచ్చు. చాలా అద్భుతం అంటే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ మన కింద వీరభద్ర స్వామి దేవాలయం ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని మనమైతే పైనకైతే వెళ్ళేది ఉంటుంది. ఇక్కడ ఈ స్వామి పూర్వకాలంలో ఇక్కడ మునులు తపస్సు చేస్తూ ఉండేవారంట ఈ కొండపైన. ఈ ప్రాంతాన్ని అప్పుడు మునులకొండ అనేవారంట. కాలక్రమాన మన్యంకొండగా మారింది. ఇక్కడ కేశవయ్య అనే ఒక మునికి స్వామి వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి ఇక్కడ manyamkonda గుహలో తాను వెలిసి ఉన్నానని నిత్యం సేవా కార్యక్రమాలు నిర్వహించాలంటూ స్వామివారైతే కేశవయ్య స్వామికి కలలో చెప్పాడట. ప్రతిరోజు దేవాలయం యొక్క టైమింగ్స్ ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఈ దేవాలయం ఎప్పుడు ఓపెన్లో ఉంటుంది. నేను దర్శనం అయితే చేసుకొని పై పైన వెంకటేశ్వర స్వామితో పాటు మనకైతే శివయ్య కూడా దర్శనం ఇస్తారు. శివాలయం కూడా ఉంటుంది పైన. మనమైతే శివాలయాన్ని అయితే దర్శనం చేసుకుందాం. పైనకైతే వెళ్ళి ఇక్కడైతే చూడొచ్చు, వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ ఎంత బాగుందో అసలు చూడండి అసలు. ఫుల్ వాతావరణంలో పచ్చని ప్రకృతిలో కొండా కోనల మధ్యలో ఎంతో అద్భుతంగా అయితే దేవాలయం అయితే వెలిసిందండి. చాలా అద్భుతంగా ఉంటుంది అసలు ఇక్కడ ప్రాంతం మొత్తం చూడండి అసలు. ఇక్కడ నుండి అయితే పైనకి అయితే వెళ్దాం, వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు శివాలయము. కానీ దర్శనం అయితే అయిపోయిందండి. నేనైతే బయటకించి వచ్చాను. చూడండి అసలు ఎంత బాగుందో అసలు. ప్రతి సంవత్సరము ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు జనవరి మరియు ఫిబ్రవరి నెలలో అయితే స్వామివారి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా అయితే ఇక్కడ అయితే నిర్వహిస్తారండి. ఇక్కడ స్వామివారికి దగ్గర మనకైతే లడ్డు పులిహోర అయితే మనకు ప్రసాదాలుగా దొరుకుతుంది. ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడైతే లడ్డు వచ్చేసి టెన్ రూపీస్ ఉంటుంది. రెండు టెన్ టెన్ రూపీసే ఉంటాయి. పులిహోర టెన్ రూపీస్, లడ్డు కూడా టెన్ రూపీస్. మనకు నడకదారి నుంచి వస్తే మనం ఇక్కడైతే జాయిన్ అవుతాం. ఇక్కడ నుంచి మనం అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడొచ్చు దేవాలయం యొక్క అర్చనలు కానీ ఎవరైనా చేపించేటోళ్ళు ఉంటే గుడి యొక్క టైమింగ్స్ అన్నీ ఇక్కడైతే చూడొచ్చు మీరైతే. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది వ్యూ. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది ఈ వ్యూ. చూడాలనుకుంటే మెయిన్ ఎంట్రన్స్లో చూడొచ్చు, చాలా బాగుంటుంది అసలు. గుడి యొక్క ఓవరాల్ లుక్ అయితే ఇదండి. చాలా బాగుంది కదండి ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో అద్భుతమైన దేవాలయం అయితే నేనైతే మీకైతే చూపించడానికి అయితే ట్రై చేస్తానండి. చాలా బాగా వచ్చింది కదండి వీడియో. లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి, లాస్ట్ వరకు అయితే చూస్తలేరు. Thank you. నేను మీ Raju. Thank you, thank you.